హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ లారీ డ్రైవర్ని. చూడండి ఫ్రెండ్స్, చంద్రగిరి గుట్టలు ఎలా ఉన్నాయో. ఇవన్నీ చంద్రగిరి గుట్టలు తిరుపతి దాటినాక ఫ్రెండ్స్. రోడ్డు మొత్తం హైవే అయిపోయింది. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో అవుతుంది. చక్కటి ఫ్రెండ్స్, చూడండి చెట్లు, మామిడి తోటలు, గుట్టలు, ఎంత ప్రశాంతమైన వాతావరణం. ఏ ట్రాఫిక్ లేదు. ఉదయాన్నే అంతవరకు వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. చంద్రగిరి నుంచి 5 కిలోమీటర్లు పోతే వచ్చేస్తుంది. అందరికీ very very good morning friends. మనం వచ్చేసి ఇప్పుడు పుంగనూరు వెళ్ళేది. ఆ పుంగనూరు వెళ్ళి అన్లోడింగ్ పాయింట్ పుంగనూరు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. గుట్ట మీద ఒక తిమింగలం ఆకారంలో ఉంది ఫ్రెండ్స్. అది ఆ గుట్ట మీద రాయి, కానీ గుట్టలన్నీ పచ్చగా ఉన్నాయి. ఆ గుట్ట మీద ఒక్క రాయి అలా ఉంది. తిరుపతికి నడుచుకుంటూ వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, తిరుపతికి నడుచుకుంటూ వెళ్తున్నారు అందరూ. వీళ్ళంతా పాదయాత్ర చేస్తున్నారు ఫ్రెండ్స్. పాదయాత్ర ఎక్కడి నుంచి వస్తున్నారు? తమిళనాడు నుంచి వస్తున్నారు. స్వామి ఫ్రెండ్స్ క్లియర్గా పడుతున్నారు కదా, చూడండి ఎలా ఉందో. ఇది ఫ్రెండ్స్ ఇలా జరుగుతున్నది. చంద్రగిరి మాత్రం హైవే వేసినాక మంచి కళ వచ్చింది చంద్రగిరికి. నాకు కూడా లారీ తోలాలంటే చాలా ఉత్సాహంగా ఉంది, కానీ నిదానంగా వెళ్తున్నాను. ఎందుకంటే వీడియో తీయడం కొరకు నిదానంగా వెళ్తున్నాను. చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి బండ్లు. ఎవరి లైన్ వాళ్ళకే ఉంటుంది ఫ్రెండ్స్, ఏ ఇబ్బంది లేదు. అక్కడ నుంచి బైక్స్, నెక్స్ట్ కార్లు, తర్వాత ఆటో, బస్సు, వాళ్ళ లైన్లు వాళ్ళకు ఉన్నాయి. ఎన్ని రోడ్లు ఉన్నాయంటే 1, 2, 3, 4 రోడ్లో ఉన్నాం ఫ్రెండ్స్. అంటే 8 లైన్ తిరుపతి టు చిత్తూరుకి 8 లైన్ ఉంది ఫ్రెండ్స్. చూడండి గుట్టలు ఎలా ఉన్నాయి, కొండలు పచ్చగా కొండలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎండాలప్పుడు ఎట్లుంటుంది అనేది మనకైతే ఇంతవరకు తెలియదు, ఎందుకంటే ఎప్పుడు వచ్చినా నైట్ టైం వస్తుంటాం. కాకపోతే ఈరోజు ఒక 1 అవర్ లేట్ అయిపోయింది. అందువలన వీడియో తీయడం, వీడియో కూడా క్లారిటీ ఉంది లేదా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay bye. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay bye.